ఎలాంటి స్త్రీ సంతోషంగా ఉండదు? నిజంగా అండి, సంతోషంగా ఉండాలి అంటే మన చేతుల్లోనే కూడా ఉంటుంది. అత్తమామలకు తెలియకుండా దొంగిలించి పుట్టింటికి తీసుకొని వెళ్ళే ఏదైనా డబ్బులు అవ్వచ్చు, బట్టలు అవ్వచ్చు, ఇంకేదైనా తీసుకెళ్లే స్త్రీ సంతోషంగా ఉండదు. ఇంటి ఆడపడుచుని గౌరవించని స్త్రీ సంతోషంగా ఉండదు. భర్తని గౌరవించని స్త్రీ అంతకంటే సంతోషంగా ఉండదు. ఇల్లు శుభ్రంగా పెట్టుకోని స్త్రీ అస్సలు సంతోషంగా ఉండదు. ఇంట్లోని రహస్యాలన్నీ కూడా బయట పెట్టే స్త్రీ, అంటే చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉంటారు, భర్త గురించో అత్తమామల గురించో వాళ్ళు చేసే పనుల గురించో చెప్పకూడని విషయాలు కూడా బయట చెప్తారు. అలాంటి స్త్రీ ఎప్పటికీ సుఖంగా సంతోషంగా ఉండదు. అలాగే ఎక్కువ సంపద కోసం ఆకాంక్షించే స్త్రీ, అంటే ఎక్కువ డబ్బులు కావాలి, ధనం కావాలి, నేను సుఖంగా ఉండాలని ఎక్కడైతే ఆశ ఎక్కువ, అతి ఆశ అంటే ఆశ ఉండాలి, ఉండకూడదని కాదు. ఆశ లేనే మానవ మనుగడ ఉండేది ఉండదు. అతిగా ఆశిస్తూ ఉంటుంది, ఎంత వచ్చినా కూడా ఇంకా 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 అని ఉంటారు కదా. అలాంటి స్త్రీ కూడా సంతోషంగా ఉండదు. స్త్రీ వల్లే ఒక కుటుంబం బాగుపడుతుంది. ఒక కుటుంబం చెడిపోయిందంటే స్త్రీ వల్లనే. ఎప్పుడైతే పరాయి మగాడి మోజులో స్త్రీ పడుతుందో ఆ స్త్రీ కూడా సంతోషంగా ఉండదు. ఎప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటుందన్నమాట. అది ఏదో ఒక రూపంలో దుఃఖాన్ని తను అనుభవించాల్సి వస్తుందన్నమాట. అత్తమామల్ని గౌరవించని స్త్రీ, కొంతమంది అయితే అండి అత్తమామలు ఇంట్లో ఉంటే వాళ్ళు మంచినీళ్ళు తాగాలన్నా కోడల్ని అడగాల్సి వస్తుంది. అంటే అది వాళ్ళ ఇల్లు కాదు, ఇంకొకరి ఇల్లు అనే స్థితికి అత్తమామల్ని దిగజారుస్తారు. ఎంత మహాపాపం అండి. రేపు మన పిల్లలు మనకు అలా చేయరని ఎందుకు అనుకోవాలి? మనకు వాళ్ళ కళ్ళ ముందే మనం అత్తమామల్ని అలా చేస్తే తప్పు కదా. అలా ఎప్పుడూ కూడా ఉండకూడదండి. చాలామంది భర్తని గౌరవించని స్త్రీ అంటే అండి, కొంతమంది బూతులు తిడుతూ ఉంటారు, పనికిమాలినోడు ఎక్కడ దొరికాడో, నా కర్మ కాలింది. అలాంటి స్త్రీ ఎప్పుడు సంతోషంగా ఉండదు. ఎప్పుడు కుటుంబం మొత్తం తన చేతుల్లోనే ఉండాలి, తను చెప్పిందే నడవాలి అని అనుకుంటుంది ఏ స్త్రీ అయితే అక్కడ కూడా సంతోషం ఉండదన్నమాట. ఎవరి పార్ట్ని వాళ్ళు విభజించుకొని వాళ్ళు ఆ పాత్రను పోషించాలి. ఇంట్లో కూడా స్త్రీ ఇంటి వరకు ఏం కావాలి, ఏం చూసుకోవాలి చూసుకోవాలి. పురుషుడు ఏం చేయాలి, ఇంటికి కావాల్సిన ధనం ఎంత కావాలి, ఎంత ఆదా చేయాలి, ఏమేం తీసుకొని వెళ్ళాలి, పిల్లల అభివృద్ధిలోకి ఎలా తీసుకురావాలనేది పురుషుడి యొక్క లక్షణం. అది వాళ్ళ పాత్రను పోషించాలి. రహస్యాల్ని బయటికి చెప్పటం వల్ల ఇంట్లోటివి ఏం జరుగుతుంది తెలియాలి కదా. మా ఇంట్లో మా అత్తమామల గురించి, ఆడపడుచుల గురించి అనుకుంటారు. పరువు మీకే పోతుంది, మీకు విలువ ఉండదు సమాజంలో. ఒక్కసారి ఇంట్లో మాట బయటికి వెళ్ళింది అంటే మీరు మీ ఆడపడుచులతో బాగున్నప్పుడు వాళ్ళు వచ్చి నువ్వు ఇట్లా చెప్పావు కదా మీ ఆడపడుచు గురించి అంటే అయిపోయి నీ సంతోషం మొత్తం కూడా వెళ్ళిపోతుంది. తప్పు కదా. ఇంటి గుట్టు వ్యాధి రట్టు అన్నారు. ఇంటి విషయాలు గుట్టుగా పెట్టుకోవాలి, వ్యాధిని బయటకు చెప్పండి. ఎందుకంటే ఆల్రెడీ చాలా మందికి వ్యాధుల గురించి తెలుస్తూ ఉంటాయి, రెమెడీస్ తెలుస్తూ ఉంటాయి, లేకపోతే ఏదైనా ఒక హాస్పిటల్ గురించి తెలుస్తూ ఉంటుంది.
వాళ్ళ ఒక సలహా ఇస్తారు మనకి. అలా చేయాలి. కానీ వ్యాధిని గుట్టుగా పెట్టుకొని ఇంటి ఇంటి గుట్టును మాత్రం రట్టు చేసేస్తున్నారనమాట. అలా చెయ్యకుండా స్త్రీ పాత్ర ఇంటికి చాలా ప్రధానమైనది. ఈ విధంగా మీరు ఉంటూ, అంటే ఇది కూడా సాంప్రదాయమే. ఎలా సాంప్రదాయము అంటే విడాకుల కేసులు ఎక్కువ అవుతున్నాయి. అలా కాకూడదు. మన భారతదేశం సాంప్రదాయానికి మెట్టినిల్లు అన్నమాట. పుట్టిల్లు, మెట్టినిల్లు అన్నీ కూడా, పెట్టింది పేరు కూడా అన్నమాట.